Praise the Lord, hallelujah. ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వీడియోని వీక్షిస్తున్న మన ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారు కదా? తప్పక మీరందరూ బాగుండాలని మీ కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లరా, ఈరోజు ఒక చక్కని ఉపదేశంతో మీ మధ్యలోనికి రావడం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. అయితే జాగ్రత్తగా గమనించాలి. ఈరోజు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగబోతున్నాను. ఆ ప్రశ్నలు ఏంటంటే, క్రీస్తుని అంగీకరించినటువంటి వ్యక్తి, క్రీస్తుని తెలుసుకున్నటువంటి వ్యక్తి వారి జీవితంలో కొన్ని ఇబ్బందులు, కొన్ని కష్టాలు, కొన్ని వ్యాధులు సంక్రమిస్తూ ఉంటాయి. అంటే క్రీస్తుని తెలుసుకున్నప్పటికీ పాప క్షమాపణ నిమిత్తము బాప్తిజం పొంది క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించినప్పటికీ వారి జీవితాల్లో కొన్ని కష్టాలు, కొన్ని వ్యాధులు, కొన్ని ఇబ్బందులు, కొన్ని కన్నీళ్లు ఉన్నాయి. అంటే దీనికి కారణం ఏంటి? సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా అడిగే విషయం ఏంటంటే, మరి ఎవరైతే అన్యులు ఉన్నారో, ఎవరైతే చాలా మంది ఇలా ప్రశ్నలు అడుగుతా ఉన్నారు. ఏమనంటే, నువ్వు క్రీస్తుని అంగీకరించావు కదా, నువ్వు క్రీస్తుని తెలుసుకున్నావు కదా, నీ జీవితంలో ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు ఈ కన్నీళ్లు, ఎందుకు ఈ వ్యాధులు, ఎందుకు ఇంతగా నువ్వెందుకు శ్రమ పడుతున్నావని చాలా మంది తరచూ అడిగేటువంటి ఒక ప్రశ్న. అయితే ప్రేమని దేవుని వర్లారా జాగ్రత్తగా గమనించాలి. ఈరోజు దానికి మీకు వివరణ ఇవ్వబోతున్నాను. సాధారణంగా గమనిస్తే ఈరోజు ఒక చక్కని కథ ద్వారా మీ ముందుకు నేను వస్తున్నాను. ఒకానొక ఊరిలో ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుని దగ్గర పనిచేసేటువంటి ఒక పనివాడు ఉన్నాడు. అయితే ఆ పనివాడు క్రీస్తుని అంగీకరించినటువంటి వ్యక్తి, క్రీస్తుని తెలుసుకున్నటువంటి వ్యక్తి. అయితే ఆ పనివాడు చక్కగా జీవనాన్ని సాగిస్తా ఉన్నాడు. ఈ ధనవంతుడు కూడా చక్కగా జీవనాన్ని సాగిస్తా ఉన్నారు. అయితే ఒకానొకసారి పనివాడికి అప్పు కావాల్సి వచ్చింది. అప్పు కావాల్సి వస్తే ఈ యొక్క ధనవంతుని దగ్గరికి ఆ పనివాడు వెళ్ళాడు. వెళ్ళి ఏమని అడిగాడంటే, అయ్యా నాకు కొంచెం అప్పు కావాలయ్యా అని అడిగాడు. అప్పుడు ధనవంతుడు హేళనగా ఇలా మాట్లాడాడు, అరే నువ్వు క్రీస్తుని అంగీకరించిన వ్యక్తివి కదా, మరి నీకెందుకురా ఎప్పుడు కష్టాలు, ఎప్పుడు కన్నీళ్ళు, ఎప్పుడు వ్యాధులు, ఎప్పుడు బాధలు, ఇవి నీకే ఎందుకుంటాయిరా, నువ్వు నన్నే వచ్చి అప్పు అడుగుతున్నావు అని హేళనగా నవ్వాడు. నవ్వితే అయితే వెంటనే వెంటనే పనివాడు ఆలోచనలో పడ్డాడు.
ఆలోచనలో పడి చాలా ఆలోచిస్తా ఉన్నాడు. ఆలోచిస్తా ఉండగానే వెంటనే ధనవంతుడు ఒకసారి అరే వేటకి వెళ్ళొద్దామని ధనవంతుడు అలానే ఆ యొక్క ఇంట్లో పనిచేసేటువంటి పనివాడు ఇద్దరు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత పిస్టల్ తీసుకొని పక్షుల్ని కొడతా ఉన్నారు. అయితే ధనవంతుడేమో పిస్టల్ తీసుకొని ఆ పక్షులని కొడతా ఉన్నాడు. అయితే ఈ యొక్క పనివాడు అది చూస్తా ఉన్నాడు. అయితే వెంటనే ధనవంతుడు ఏం చేశాడంటే పక్షుల్ని ఒకదాని అమ్మిటి ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా ఆ పక్షులను ఆ పిస్టల్ పెట్టి కాలుస్తా ఉన్నాడు. కాలుస్తా ఉన్నప్పుడు ఒక్కొక్కటి కింద పడిపోతా ఉన్నాయి, చనిపోతా ఉన్నాయి. అయితే ఒక పక్షిని ఆ ధనవంతుడు ఏం చేస్తాడంటే కాల్చినప్పుడు రెక్కకు తగులుతుంది. రెక్కకు తగిలినప్పుడు ఆ రెక్క ఊడి కింద పడిపోయి ఆ పక్షి కింద పడి ఆ గిల్లగిల్లా కొట్టుకుంటూ పారిపోవడానికి ప్రయత్నం చేస్తది. పారిపోవడానికి ప్రయత్నం చేసినప్పుడు వెంటనే ఈయనొక్క ధనవంతుడు ఏమంటున్నాడంటే ఆ యొక్క పనివాడితోటి, అరే పోరా, పోయి దాన్ని తీసుకొని రా పోరా, అది పారిపోతుంది అని మాట్లాడినప్పుడు వెంటనే ఆ పక్షులన్నిటిని విడిచి ఆ యొక్క ఎగిరిపోతున్నటువంటి పక్షి దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి దాన్ని పట్టుకొని వచ్చి ధనవంతుడి దగ్గర వేశాడు. ధనవంతుడి దగ్గర వేసిన తర్వాత కొద్ది నిమిషాలకి ఆ పనివాడికి ఒక ఆలోచన తట్టింది. ఆ ఆలోచన ఏంటంటే ప్రియమైన దేవుని వర్లారా, వెంటనే పనివాడు ఇలా అన్నాడు, అయ్యా మీరు మొన్న ఒక విషయం అడిగారే గుర్తుందా అని అన్నాడు. ఏం విషయంరా అని అంటే, అదే క్రీస్తుని అంగీకరించావు కదా, క్రీస్తుని తెలుసుకున్నావు కదా, నీకెందుకు ఈ కష్టాలు, నీకెందుకు ఈ కన్నీళ్లు, నీకెందుకు ఈ వ్యాధులు, నీకెందుకు ఈ బాధలు అని అడిగావు కదా. అవును అడిగాను అంటే వెంటనే ఆయన అన్న మాట ఏంటంటే, అయ్యా ఫస్ట్ మనము కొన్ని పక్షులను కొట్టాము. కొన్ని పక్షులు మీరు కొట్టినప్పుడు అవి చచ్చి కింద పడిపోయినప్పుడు వాటిని తెమ్మని మీరు అడగలేదు, తీసుకురావచ్చులే అని సైలెంట్గా ఉన్నారు. ఎప్పుడైతే ఒక రెక్క ఊడిపోయిన పక్షిని ఎప్పుడైతే కింద పడిపోగానే, అరే పోయి దాన్ని తీసుకురారా, దాన్ని తీసుకురారా, అది పారిపోతుందని ఎందుకన్నావు అంటే, అవును కదరా, మరి అవన్నీ చచ్చిపడి ఉన్నవి, అవి చచ్చిపడి ఉన్నాయి, వాటిని ఎప్పుడైనా తీసుకెళ్ళొచ్చు. మరి ఇది చచ్చిపోలేదు, రెక్క ఊడి పడిపోయింది, ఇది ఎప్పటికైనా ఎగిరిపోయిద్ది, దాన్ని అందుకే కదా ముందుకు దాన్ని పట్టుకోవాలి కదా అని ధనవంతుడు ఇలా అన్నాడు. పెద్దగా నవ్వి, అవునయ్యా మన జీవితంలో కూడా అలాగనే, ఎప్పుడైతే మేము క్రీస్తును అంగీకరించామో, ఎప్పుడైతే మేము క్రీస్తుని తెలుసుకున్నామో అప్పుడే మా జీవితాల్లో క్రీస్తు వచ్చేశాడు. ఎప్పుడైతే క్రీస్తు వచ్చేసాడో అప్పుడు మేము ఆ తెగిపోయిన రెక్క తెగిపోయిన పక్షిలాగా మేము సాతాను గాడికి దూరంగా ఎగిరిపోతున్నాం.
దూరంగా ఎగిరిపోతున్నప్పుడు అనేకమైన కష్టాలు మాకు వస్తాయి, అనేకమైన కన్నీళ్లు మాకు వస్తాయి, అనేక వ్యాధులు మాకు వస్తాయి. ఆ వ్యాధుల్లో నుంచి, ఆ బాధల్లో నుంచి దేవుడు మమ్మల్ని విడిపిస్తా ఉంటాడు. అయితే చచ్చి పడిపోయి ఉన్నాయి కదా పక్షులు కొన్ని. ఆ పక్షులు ఎవరో తెలుసా? మీరే. ఆ పక్షులకి ఏ కష్టాలు ఉండవు, ఏ కన్నీళ్ళు ఉండవు, ఏ వ్యాధులు ఉండవు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. చాలా చక్కగా పడిపోయి ఉన్నాయి కదా సాతాను కాళ్ళ దగ్గర, చాలా చక్కగా ఆడ పడిపోయి ఉన్నాయి కదా. అలానే మీరు ఈరోజు సాతాను గాడి కబంధ హస్తాల్లో బంధించబడి ఉన్నారు అని ధనవంతుడికి మాట్లాడాడు. సాధారణంగా ప్రియమైన దేవుని వర్లరా, ఇది కథే కావచ్చు, కానీ దీంట్లో చాలా మోరల్ ఉంది, చాలా నీతి ఉంది. యోబు జీవితంలో చూస్తే ప్రియమైన దేవుని వర్లరా, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు. తన కడుపున పుట్టినటువంటి ఆ 10 మంది బిడ్డలను కోల్పోయాడు యోబు. అలానే సమస్తాన్ని కోల్పోయాడు. తనకున్న ఆస్తి మొత్తం పోయింది యోబు జీవితంలో. అయితే యోబుకు అంత జరిగినప్పటికి కూడా దేవుణ్ణి ఎక్కడా కూడా నిందించలేదు. కట్టుకున్న భార్య సైతం నువ్వు దేవుణ్ణి దూషించి చావరాదా అని మాట్లాడింది. అయితే మూర్ఖురాలి వలె మాట్లాడొద్దని యోబు భార్యను మాట్లాడాడు. అయితే ప్రియమైన దేవుని వారలారా, జాగ్రత్తగా ఆలకించండి. యోబు జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో వ్యాధులు, ఎన్నో సంక్రమించినప్పటికీ యోబు గొప్పగా దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు రెండింతలుగా. మొదట ఏమైతే కోల్పోయాడో అంతకు రెండింతలుగా దేవుడు యోబును ఆశీర్వదించాడు. ప్రేమని దేవుని వారలారా, ఈరోజు నీ జీవితంలో కష్టాలు వస్తున్నాయని, ఈరోజు నీ జీవితంలో కన్నీళ్ళు వస్తున్నాయని, ఈరోజు నీ జీవితంలో వ్యాధులు వస్తున్నాయని, ఈరోజు ఎన్నో చెప్పకూడని సమస్యలు నువ్వు ఎదుర్కొంటున్నావేమో, నా దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఒకానొక రోజున నీ కష్టాలకు ముగింపు ఉంది, ఒకానొక రోజున నీ కన్నీళ్లకు ముగింపు ఉంది, ఒకానొక రోజున మీ కష్టాలు మీ వ్యాధులు పోయే రోజులు రాబోతున్నాయి. అయితే ఈ కష్టాలను ఎదుర్కోవడానికి యోబు వలె మనం ఎలా ఉండాలో తెలుసా ప్రియమైన దేవుని వారలారా? యథార్థంగా దేవుని కోసం నిలబడాలి. నా సేవకుడైన యోబు అని దేవుడు పిలిచాడు. ఈరోజు నిన్ను కూడా అలాగనే పేరు పెట్టి పిలుస్తున్నాడు. నువ్వు ఆయన సొత్తు, విలువ పెట్టి కొన్నాడు ప్రేమైన దేవుని వారలారా. స్వరక్తం ఇచ్చి కొన్నాడు ప్రేమైన దేవుని వారలారా. ఈరోజు కష్టాలు వస్తున్నాయని, కన్నీళ్ళు వస్తున్నాయని, వ్యాధులు వస్తున్నాయని, చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయని దేవుని విడిచిపెట్టి తిరిగే వారులకు ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట, నీవు నా సొత్తు, విలువ పెట్టి నిన్ను కొన్నాను అని మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని కోసం నువ్వు సిద్ధపడి ఉన్నావా? ఈరోజు దేవుని కోసం నేను నిలబడగలుగుతున్నావా? దేవుని కోసం ఏది ఇస్తున్నావు అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి ప్రియమైన దేవుని వార్లారా.